సరిహద్దు భద్రతా దళం BSF లో 241 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి Notification విడుదలైంది. ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ 2025 ఆగస్టు 20. క్రీడా కోటా కింద కానిస్టేబుల్, జనరల్ డ్యూటీ పోస్టులను భర్తీ చేయనున్నారు. వీటిలో పురుష అభ్యర్థులకు 113 పోస్టులు, మహిళా అభ్యర్థులకు 128 పోస్టులు ఉన్నాయి. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయసు 2025 ఆగస్టు 1 నాటికి కనీసం 18 సంవత్సరాలు, గరిష్టంగా 23 సంవత్సరాలు ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపులు వర్తిస్తాయి. విద్యార్హత విషయానికి వస్తే, గుర్తింపు పొందిన బోర్డు నుంచి మెట్రిక్యులేషన్ లేదా తత్సమాన పరీక్ష ఉత్తీర్ణులై ఉండాలి. ఎంపికైన అభ్యర్థులకు లెవెల్ -3 ప్రకారం రూ. 21,700 నుంచి రూ. 69,100 వరకు జీతం, ఇతర అలవెన్సులు ఉంటాయి. శారీరక ప్రమాణాలు కూడా తప్పనిసరి. పురుష అభ్యర్థుల ఎత్తు 170 సెం.మీ, మహిళా అభ్యర్థుల ఎత్తు 157 సెం.మీ ఉండాలి. పురుష అభ్యర్థులకు ఛాతీ కనీసం 80 సెం.మీ, విస్తరించకుండా కనీసం 85 సెం.మీ విస్తరించిన తర్వాత ఉండాలి. దరఖాస్తు రుసుముగా జనరల్, ఓబీసీ పురుష అభ్యర్థులు రూ. 147.20 చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులకు ఎటువంటి ఫీజు లేదు. దరఖాస్తు ప్రక్రియ 2025 జూలై 25న ప్రారంభమైంది. మరిన్ని వివరాలకు bsf.gov.in అనే అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు.